సమంత నిర్మాతగా యాక్టివ్ అవుతోంది. సమంత తన సొంత బ్యానర్ త్రిలాల మూవీ పిక్చర్ బ్యానర్లో నిర్మించిన చిత్రం శుభం. ఈ చిత్రం మే 9న రిలీజ్కి రెడీ అవుతుంది. దీనితో సమంత కూడా ప్రచార కార్యక్రమాలకు రెడీ అవుతున్నారు. సమంత పర్సనల్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో ప్రస్తుతం వార్తలు ఎక్కువవుతున్నాయి. నాగచైతన్యతో విడిపోయాక సమంత సింగిల్గా ఉంటున్నారు. అయితే కొంతకాలంగా సమంత రాజ్ నిడిమోరుతో డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో వీరిద్దరూ జంటగా కూడా కనిపించారు. రాజ్ నిడిమోరు గురించి పరిచయం అవసరం లేదు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ దర్శకుల్లో రాజ్ ఒకరు. ఫ్యామిలీ మ్యాన్ 2లో సమంత విలన్ గా నటించింది. ఈ వెబ్ సిరీస్ తో సమంతకి పాన్ ఇండియా గుర్తింపు దక్కింది. అదేవిధంగా హనీ బనీ వెబ్ సిరీస్ లో కూడా నటించింది. మొదటి మంచి ఫ్రెండ్ గా ఉన్న సమంత రాజ్ కొంతకాలం క్రితం ప్రేమలో పడ్డట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లికి రెడీ అవుతున్నట్లు బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ రూమర్స్ కి బలం చేకూరుస్తూ సమంత రాజ్ శనివారం రోజు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం సమంత రాజ్ ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలుస్తుంది. అదేవిధంగా శ్రీకాళహస్తికి వెళ్లి అక్కడ కూడా ప్రత్యేక పూజలు చేశారట. ఇదంతా తమ పెళ్లి కోసమే అని ప్రచారం జరుగుతోంది. మేలో సమంత రాజు నిడిమోరు పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే సమంత గాని రాజు కానీ తమ రిలేషన్ ని అఫీషియల్గా ప్రకటించలేదు. సమంత రాజు తిరుమలని సందర్శించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంత నాగచైతన్యతో విడిపోయాక చాలా సమస్యలు ఎదుర్కొంది. మయోసైటిక్ కారణంగా చాలా రోజులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంది. మరోవైపు నాగచైతన్యతో విడిపోవడంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎదుర్కొంది. ఇప్పుడు సమంత వాటన్నింటినీ పక్కన పెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు రెడీ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి.